హాయ్ అండి, నా పేరు పద్మ. మీరు చూస్తున్నారు akshara chinnampeta channel. ఈరోజు నేను సాంబార్ ఎలా చేస్తానో చూపించబోతున్నానండి. ముందుగా పప్పు అయితే పక్కన ఉడకబెట్టుకుని కుక్కర్లో ఉడికించుకొని పక్కన పెట్టానండి. ఈ ప్రాసెస్ అంతా అయ్యేసరికి ఇంకా పప్పు అయితే రెడీ చేసి ఉంచానండి. ఇప్పుడు తాలింపు కోసం ఆయిల్ వేసుకొని వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, ఇంగువ వేసానండి. ఇవన్నీ వేసి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసానండి. తర్వాత ముక్కలన్నీ వేసానండి. అన్ని రకాల వెజిటబుల్స్ అన్నీ వేసానండి. సాంబార్కి ఎన్ని వెజిటబుల్స్ అయినా వేసుకోవచ్చు కదండి. ఉల్లిపాయలు, ములక్కాయలు, టమాటా, క్యారెట్ అన్ని రకాలు వేసానండి. బెండకాయ వేసానండి. ఇప్పుడు అవి కొంచెం మగ్గిన తర్వాత పసుపు వేసానండి. పసుపు వేసుకుంటే తొందరగా మగ్గుతాయండి ముక్కలన్నీ కూడాను. కాసేపు మగ్గించాలండి మూత పెట్టుకొని. కాసేపు మగ్గిన తర్వాత తీసి మగ్గిన తర్వాత చింతపండు పులుసు అయితే పోసానండి. చింతపండు పులుసు పో చింతపండు పులుసు పోసే కంటే ముందు కూడాను మనము మామూలు వాటర్ పోయాలండి. ఉప్పు, పసుపు, కారం వేసిన తర్వాత మామూలుగా కొంచెం వాటర్ పోసి మరగనిచ్చిన తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలండి. అప్పుడు చింతపండు ముందే తగిలితే ముక్కలు సరిగ్గా ఉడకవండి. అప్పుడు వేసుకొని ఇంకా మరిగించుకోవాలండి. కొంచెం ఉడకబట్టి మరిగిన తర్వాత పప్పు, ఉడకబెట్టిన పప్పు ఉంది కదండి, అది వేసుకోవాలండి. సాంబార్ చాలా ఈజీ అండి. కానీ కడుపు నిండా అన్నం తినాలంటే ఎవరికైనా సాంబార్ అంటేనే ఇష్టం ఉంటుంది కదండి. నేను ప్రతి వారం అయితే సాంబార్ చేస్తానండి. అదిగోండి, ఉడికించిన పప్పు అయితే వేస్తున్నానండి. పప్పు నేను ముక్కలు కోసేటప్పుడే ఉడికించానండి, అందుకే కొంచెం డ్రై అయినట్టుగా అయిందండి. ఏమీ పర్వాలేదండి. ఇప్పుడు సాంబార్లో వేస్తాం కదండి, ఆ వేడికి కరెక్ట్గా సరిపోతుందండి. అంతేనండి, చాలా సింపుల్ సాంబార్. ఏం చాలా ఈజీ, ఎప్పుడు కావాలంటే అప్పుడే చేసుకోవచ్చండి. పప్పు ఉడకబెట్టుకుంటే చాలండి. ముక్కలన్నీ చక్కగా తాలింపులో వేసుకొని చేసుకోవడం అండి. కొత్తిమీర ఉంటే కొంచెం పైన చల్లుకోవచ్చండి, లేదంటే లేదండి. సాంబార్ అయితే రెడీ అండి.